కొల్లాపూర్లో దసరా ఉత్సవాల సందర్భంగా
ఉన్న కార్యకర్తలకు మరియు
దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా
మాజీ
వద్ద జరుగుతున్న పూజా కార్యక్రమంలో మా మంత్రి జూపల్లి కృష్ణారావు, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొల్లాపూర్ పట్టణ మాజీ శాసనసభ్యులు హర్షవర్ధన్ సార్ గారికి మా శమీవృక్ష తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అధిక మొత్తంలో మనకు సహాయ సహకారాలు అందించిన
నమస్తే.
అందరు కొంచెం ముందుకు కూడా తొందరగా సార్ వెయిట్ చేస్తున్నారు.
ఏమో నాలుగు ఏడో చేయాలి మనం అంతే. కొల్లాపూర్ శమీవృక్ష కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పూజా కార్యక్రమాలకు పెద్ద ఎత్తున ప్రజలతో పాటు ప్రజాప్రతినిధులు, మంత్రులు జూపల్లి కృష్ణారావుతో పాటు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు.